ఏ పరిస్థితిలోనైనా, ఏ స్థితిగతిలోనైనా మన జీవితాల్లో నీతిని న్యాయమును ఏం చేయాలంట? తప్పక అనుసరించాలి. ఒక క్రైస్తవుడు తన విశ్వాస జీవితంలో అయ్యో దేవునికి అయ్యో నేను ఇది ఇచ్చాను అది ఇచ్చానని చెప్పుకోవటం దేవునికి ఇష్టమైంది కాదు. ఒకరోజు ఇవన్నీ లెక్కలోకి రావు. దేవుడు ఏది అడుగుతున్నాడు? అయ్యో ఓకే నేను నీకు ఇచ్చాను కాబట్టి నువ్వు నాకు ఇచ్చావు, కానీ నేను నీకు చెప్పింది ఏంటి? నీతిగా బ్రతకాలి. హల్లెలూయా. యేసయ్య రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని ఏం చేయగలుగుతుంది? పవిత్రపరిచి నీతిమంతులుగా చేయగలుగుతుంది. కాబట్టి మనలో ఉన్న అపవిత్రత అంతా కూడా కడగబడితే దేవుని చేత ఏమవుతాము? నీతిమంతులుగా చేయబడతాం. అంటే దేవునికి విరోధమైనటువంటిది ఏదైనా మనలో ఉంటే దేవుని దృష్టిలో, సమాజం దృష్టిలో ఎలా ఉంటాము? అనీతిమంతులే కదా. ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఆ తప్పును సరి చేసుకుని మంచివాడైతే అతన్ని ఏమని అంటాం? మంచివాడు అంటామా లేదా? లేదు, మరలా అదే తప్పును చేస్తే ఏమంటాము? ఏమంటాం చెప్పండి అమ్మా? మంచివాడు అంటారా మీరు ఎవరైనా? తప్పుడువాడు అంటారా లేదా? అరే నువ్వు తప్పు చేసావని మాటకు ముందు మాట వెనక ఆడు చచ్చిపోయే వరకు ఈ మాట మొదలుతారా కొంతమంది? అసలు మరిచిపోయినా పాపం విడిచిపెట్టిన ఇదే మాట. నేను చాలామందిని చూశాను, చాలామంది కుటుంబాలను చూశాను. ఒక ఏదైనా చిన్న గొడవ వచ్చిందంటే ఇక చూసుకోండి, ఆ అవతారాలు బయటకు వచ్చేస్తాయి. హల్లెలూయా. అప్పటి వరకు ఉన్న ఆ స్మైలీ ఫేసెస్ అన్నీ పోయి అప్పుడే వస్తారు రౌద్రులుగా, కోపిష్ఠులుగా మనుషులు మారిపోతూ ఉంటారు. హల్లెలూయా. అంటే అవతారాలు ఎత్తుతున్నట్లుగా ఒక్కొక్కరి మొహాలు కవలికలు చూస్తూ ఉంటే కోపం వచ్చినప్పుడు, గొడవలు జరిగేటప్పుడు అబ్బో అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నవారు వీళ్ళేనా అనుకుంటాం. ఎందుకు చెబుతున్నానంటే నీతి అనేటటువంటిది ఎలాంటిదంటే మన తప్పిదములన్నీ సరిచేసుకోవాలి. ప్రభు రక్తం చేత కడగబడితే ఎలా నీతిమంతులుగా అవుతామో, దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చితే ఎలా నీతిమంతులు అవుతామో, మన జీవితాల్లో ఈ నీతి ఎల్లప్పుడూ కూడా జరగాలి. ఎల్లప్పుడూ కూడా ఈ